ఎవరు మనకు మేలు చేస్తే వాళ్ళకి సపోర్ట్ ఉండాలని నేను వారిని కూడా అడిగాను. నేను వారు కూడా చెప్పారు, అన్నా నువ్వు ఎట్లా చెప్తే అట్లా, దాంట్లో దాని విషయంలో వేరే తేడా లేదని కూడా చెప్పారు. మన వ్యక్తిగతంగా ఆలోచన లేదున్నా జాతి ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఆలోచన చేయాలని చెప్పాను. నేను మొన్న మందకృష్ణ మాదిగ వచ్చిన రోజున ఆ యొక్క ర్యాలీలో, ఆ బహిరంగ సభలో కూడా వేలాది మంది ముంగట కూడా రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చప్పట్లు కొట్టించాను. నేను ఎవరికి తల వంచే మనిషిని కాదు, నా నిర్ణయంలో తేడా ఉండదు. రేవంత్ రెడ్డి గారు మామూలు నిర్ణయం తీసుకోలే, మా అందరికీ ఉపయోగపడే, మా జాతులకి తరతరాలకు ఉపయోగపడే నిర్ణయం తీసుకున్నాక మాకెందుకే రాజకీయాలు? రాజకీయాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. అందుకే మా ఎమ్మెల్యేలు కానీ మా వర్గాలన్నీ కూడా కలిసి మీరు ఆర్డినెన్స్ ఇచ్చిన తెల్లారి నుంచి రేవంత్ రెడ్డి గారి పర్మిషన్ తీసుకొని అన్ని జిల్లాల్లో విజయోత్సవ సభలు పెడతాం. రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తీర్మానాలు చేస్తాం. అవసరమైతే పట్టరానంత జనాన్ని ఎనభై లక్షల మందిని హైదరాబాద్ తరలిస్తాం. రేవంత్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున కనివినెరగని రీతిలో వారిని సన్మానం చేసుకుంటాం, వారికి అభినందనలు తెలియజేస్తాం. మా జాతి యొక్క నమ్మకం ఏందో వారికి కూడా తెలియజేస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఆగస్టు ఫస్ట్ నాడు, ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు భారతదేశానికి స్వతంత్రం వస్తే ఆగస్టు ఫస్ట్ నాడు మాదిగలకు, మాదిగ ఉపకులాలకు స్వతంత్రం వచ్చిందని చెప్తున్నాను నేను. మాదిగలు, మాదిగ ఉపకులాలకు స్వతంత్రం నిన్న ఆగ ఆగస్టులో వచ్చింది, ఆగస్టు ఫస్ట్ నాడు వచ్చింది. మాకు ఫిఫ్టీన్త్ ఆగస్టు రాలే. డెబ్బై ఏళ్ళు మాకు స్వతంత్రం లేదు, అంధకారంలోకి నెట్టేశారు. దేంట్లో కూడా మాకు జనాభా ప్రాతిపదిక మీద ఇవ్వాల్సినటువంటి రిజర్వేషన్లు తొక్కేశారు. కానీ మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు, నేను వారికి వాస్తవంగా చెప్తున్నా, నాకు కొంత మనోవేదన ఉండే. ఎందుకు తప్పెవరిదన్నా కానీ పార్టీలో మరి ముఖ్యంగా ఎంపీ సీట్ రాలేదు, ఎమ్మెల్యే సీట్ రాలేదనే బాధ నాకు విపరీతంగా ఉండే. ఈ కాలంలో కూడా ఈ పరిస్థితి ఉంది అని. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆగస్టు ఫస్ట్ నాడు ఎప్పుడైతే సుప్రీంకోర్టు ప్రకటించిందో వెంటనే ఆ క్షణమే అసెంబ్లీలో ఏబిసిడి వర్గీకరణ అమలు చేస్తా, భారతదేశంలో ఎవరు చేయకముందు మొట్టమొదట చేసి తీరుతా అని చెప్పినందుకు ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి మరొకసారి సందర్భంగా మాదిగల తరఫున వారికి చేతులెత్తి నమస్కారం తెలియజేస్తా ఉన్న. వయసులో పెద్దవాడిని అయినా నా జాతి ముఖ్యం.
చాలా సంతోషం. ఎవరు కూడా ప్రకటించలే వాస్తవంగా ఆ రోజు. కానీ మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మాదిగల తరపున నిలబడి కొన్ని పొరపాట్లు జరిగినాయని ఆయనకు కూడా తెలుసు, కానీ దీన్ని రెక్టిఫై చేస్తే మాదిగలు బతుకుతారు అనే ఒక అభిప్రాయం కింద మానవత్వంతో వారు ప్రకటించడని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి వారి ప్రకటన జాతి మొత్తానికి ధైర్యాన్ని ఇచ్చింది. జాతి మొత్తం ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎంబడి నిలబడటానికి సిద్ధంగా ఉంది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి పట్ల నేను హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒక సీనియర్ మాదిగ జాతి నాయకుడిగా, పేద వర్గాల నాయకుడిగా ఇంతకంటే మాకు కావాల్సింది కూడా ఏం లేదు, మేము కోరుకునేది కూడా ఏం లేదు. ఇంతకాలం మేము ఫైట్ చేసేది కూడా మాకు సమానత్వం కోసమే మేము ఫైట్ చేశాం. మాకు కూడా ఉండాలి, అవకాశం ఉండాలనే దాని కింద మేము ఫైట్ చేశాం. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు స్వయంగా వారే స్వయంగా వచ్చి సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంటును, వర్గీకరణను అన్ని విషయాల్లో కూడా అమలు చేస్తామని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆయన గ్రూప్ వన్లో కానీ, గ్రూప్ టూలో కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్ కానీ, లేకపోతే ఇతర ఉద్యోగాలలో కానీ వర్గీకరణను అమలు చేస్తాం, దాంతో కలిపి అమలు చేస్తామని చెప్పడం, అన్నిట్లలో కూడా ఏబిసిడి వర్గీకరణ అమలు చేస్తామని చెప్పడం, ఇంతకాలం జరిగిన నష్టాన్ని భర్తీ చేస్తామని చెప్పడం నిజంగా చాలా సంతోషకరం. రేవంత్ రెడ్డి గారికి మరొకసారి మాదిగల తరపున వారికి ధన్యవాదాలు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. మీకు మేము రుణపడి ఉంటామండి. రాజకీయాలు అవసరం లేదు అన్నిటికీ, మానవత్వం కూడా అవసరం, ఒక చరిత్ర అవసరం. మీకు చరిత్ర వస్తుంది. ఇది అమలు చేస్తే రేవంత్ రెడ్డి గారికి ఒక నూతన చరిత్ర వస్తుంది. బలహీన వర్గాల నాయకుడు. ముఖ్యమంత్రి పదవి ఎల్లకాలం ఉండదు, మంత్రి పదవులు ఎల్లకాలం ఉండవు, ఎవరు ఎల్లకాలం ఉండరు. కానీ చరిత్ర చరిత్ర మీకు చరిత్ర మీకుంటుంది. మాదిగలందరూ నీ పక్కన నిలబడతాం, ఏకధాటిగా నిలబడతాం. అది కూడా చెప్తున్నా. నువ్వు ఎన్నేళ్ళు ముఖ్యమంత్రి ఉండాలనుకున్నా అన్నేళ్ళు మాదిగలు నీ పక్కన నిలబడతారు, అది గుర్తుపెట్టుకోవాలి. ఎనభై లక్షల మంది ఉన్నాక పార్టీకి ఏమవుతుంది, ప్రభుత్వానికి ఏమవుతుంది? అసలు రేవంత్ రెడ్డి గారు శాశ్వతంగా ముఖ్యమంత్రి ఉండే అవకాశం ఉంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఎవరో ఏదో అన్నారని, ఇంకెవరో ఏదో చెప్పినని వెనకకు పోవాల్సిన అవసరం లేదు, వెనకకు పోవద్దని కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
నీకు కావాల్సింది ప్రజాబలం. ప్రజాబలం ఇక్కడ మాదిగ జాతి తెలంగాణలో ఎనభై లక్షల మంది ఉన్నారు. ఈ ఎనభై లక్షల మందిని మీరు ఓన్ చేసుకున్నారు ఆ రోజు ఆగస్టు ఫస్ట్ నాడు. ఎంతో బాధతో ఉన్న నేను ఎంత సంతోషంగా నేను మాట్లాడుతున్నానో రేవంత్ రెడ్డి గారు కూడా అర్థం చేసుకోవాలి. మీరు భయపడవలసిన అవసరం లేదు. చరిత్రకారుడిగా మిగిలిపోండి. మీరు కూడా ఒక పెద్ద మాదిగగా పేరు తెచ్చుకోండి. పేదోళ్ళ నాయకుడు అంటే పేరండి, మిగతాది ఏం చెప్పినా పేరు రాదు, గౌరవం రాదు. ఎవరైనా ఇంత చక్కగా అమలు చేసిండు అంటే రేవంత్ రెడ్డి గారు అమలు చేసిండని ఈ పేద వర్గాల నుంచి మాదిగలంతా చెప్తే అది ఎంత గొప్ప విషయం. అది భారతదేశానికే మీరు ఆదర్శవంతమైన చీఫ్ మినిస్టర్గా ఉండబోతున్నారు. భారతదేశానికే రేవంత్ రెడ్డి గారు ఒక ఆదర్శవంతమైనటువంటి చీఫ్ మినిస్టర్గా ఉండబోతున్నారు. మిగతా ఏ లెక్క చేయరు. మాకు కావాల్సింది వర్గీకరణ. వర్గీకరణ అంటే కూడా మాదిగలకేదో అనవసరమైన అవసరం లేదు మాకు. మా జనాభా ప్రాతిపదిక మాత్రమే మాకు అమలు చేయండి. మాల సోదరులకు ఇవ్వాల్సింది మాల సోదరులకు ఇవ్వండి, మాదిగోళ్ళకి ఇవ్వాల్సింది మాదిగోళ్ళకి ఇవ్వండి, ఉపకులాలకు ఇవ్వాల్సింది ఉపకులాలకు ఇవ్వండి. అంతేకాదు ఎవరు నష్టపోకుండా చూడండి. దాంట్లో వేరే అభిప్రాయం లేదు. ఒకరి సొమ్ము మాలోలో మాలోలో.